ఒక్క నిమిషం, చెప్పు తీసి పెట్టు. ఏమండి, మీడియా సాక్షిగా నాకు పోలీసు వాళ్ళు అనుమతిస్తలేరు కాబట్టి ఒక బాధ్యత కలగ శాసనసభ్యునిగా నా నియోజకవర్గ శాంతి భద్రత దృశ్యాల ఇలా అవన్నీ ఆలోచన చేసి చాలా ఓపికగా ఉండి మా brs పార్టీ కార్యకర్తలు దాదాపు పదివేల మంది ఎలా ఊరూరు నుంచి బయలుదేరుతామని ఫోన్లు చేసిన, నేను వీళ్ళు అరెస్ట్ చేసిన ఎవరిని కూడా తొందరపడొద్దు, మనం బాధ్యత కలిగ పొజిషన్లు ఉన్నాం ఈ నియోజకవర్గంలో, మీరు ఎవరు రాకుండా నేను ఒక్కనే వస్తా అని చెప్పిన. నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, సీఏ గారు నేను ఒక్కనే పోతా, మీరు ఎవరు అవసరం లేదు, దయచేసి నన్ను అలౌ చేయండి అని నేను సీఏ గారిని, ఏసీపీ గారిని, సిపి గారిని, సిపి గారిని, ఏసీపీ గారిని, సిఏ గారిని, ఎస్ఐ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే, లేదు శాంతి భద్రతల కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళు అంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నాను, చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ఇదే గుడిగా భావించి, ఇవాళ ఇదే గుడిగా భావించి ఇవాళ పోలీసుల సాక్షిగా, యావత్ మీడియా సాక్షిగా ఇవాళ ఇక్కడనే స్నానం చేసి ఈ యొక్క మన హనుమంతుని, కొండగట్టు హనుమంతుని పట్టం తీసుకొని ఈయన్నే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి సాక్షిగా స్నానం చేసి స్నానం చేసిన తర్వాత డీటెయిల్గా మాట్లాడు. కొంచెం అందరు
జై కౌశిక్ అన్న, గారి నాయకత్వం.
నీతికి నిజాయితీకి మారు పేరు, నీతికి నిజాయితీకి మారు పేరు కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
జై కౌశిక్ అన్న. హుజురాబాద్ టైగర్, హుజురాబాద్ టైగర్, కౌశిక్ అన్న జిందాబాద్, కౌశిక్ అన్న జిందాబాద్, జిందాబాద్. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
యావత్ మీడియా సాక్షిగా ఇలా తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. padi kaushikreddy అనే నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హన్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రమాణం చేసుడు కాదు కౌశిక్ రెడ్డి, నేను గత రెండు సంవత్సరాల నుంచి నివసిస్తున్నా. నా టెంపుల్ కూడా నా దగ్గర పైసలు తీసుకోలేదని చెప్పి ఇక్కడ ప్రమాణం చేయని చెప్పి పిలవడం జరిగింది. దానికి సవాల్ స్వీకరిస్తా అన్నాడు. పదకొండు గంటలకు వస్తా అన్నాడు. ఇవాళ నేను రెడీగా ఉన్నా. ఇవాళ పదకొండు గంటలకు ఆయన వస్తే ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇంకొకసారి ఈ నియోజకవర్గంలో మంత్రి గారి మీద కానీ, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారి మీద కానీ లేనిపోని ఆరోపణలు, అర్ధరహిత మాటలు మాట్లాడితే కౌశిక్ రెడ్డి గారు నిన్ను ఈ హుజూరాబాద్లో తిరగనిచ్చే పరిస్థితి ఉండదు, నిన్ను ఏ పరిస్థితిలో వదిలిపెట్టేది ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. కౌశిక్ రెడ్డి
మీరు ఎవరెవరి పైసలు వసూలు చేసి ఇచ్చారు?
కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర తీసుకున్నాడు. బిజిగిరి షరీఫ్ మల్లారెడ్డి అనే అతని దగ్గర పంచాయతీ చేస్తాను ఇరవై లక్షలు తీసుకున్నాడు. ఇంకా హుజురాబాద్ నియోజకవర్గంలో చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు.
మీరు ఇప్పించిన వాళ్ళ పేరు?
నేను ఇప్పించిన వాళ్ళ పేరు నాకు ఐడియా లేదు. వాళ్ళ మల్లన్నపల్లి, రాసపల్లి దగ్గర మల్లన్నపల్లి. నేను ఇద్దరు ముగ్గురు డబ్బులు రిటర్న్ ఇప్పించిన. ఎలక్షన్లు అప్పుడు వచ్చి వాళ్ళు పెడితే ప్రచారానికి పోతే ఇజ్జత్ పోతుంది, వాళ్ళ డబ్బులు వాళ్ళకి నా పైసలు తర్వాత ఇచ్చినామని చెప్పి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించడం జరిగింది. కోర్టులలో ఫీల్డ్ అసిస్టెంట్ నౌకర్లు పెట్టిస్తా అని రెండు వేల పదిహేనవ సంవత్సరంలో కె నరసింహారెడ్డి గారు హైకోర్టు జడ్జి వాళ్ళ చుట్టమని చెప్పి ఈ నియోజకవర్గంలో చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేసిన వ్యక్తి కౌశిక్ రెడ్డి.